Hi friends, welcome to V R Vlogs. అందరికీ ముందుగా సుంక్లమ్మ మాత ఆశీర్వాదాలండి. సో చాలా రోజుల తర్వాత మీ ముందుకైతే వచ్చేసాను. సో ఇన్ని రోజులు వీడియోస్ లేట్ కావడానికి కొంచెం ఫంక్షన్స్ అటెండ్ అయ్యే ఉన్నాయండి, అందువల్ల లేట్ అయింది. సో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వస్తున్నాను. ఏం వీడియో అనేది ఆల్రెడీ మీకు అర్థమైంది అనుకుంటా, అదేనండి దేవర వీడియో. ఈరోజు మా రెండవ అత్త వాళ్ళు దేవర చేస్తున్నారండి. అందుకోసం ఇలా ముందు రోజైతే అందరూ కూడా మెహందీ పెట్టుకొని ఇలాగైతే రెడీ అయిపోతున్నాం ఫంక్షన్ కోసము. కానీ ఇంతమంది చేతులకి మెహందీతో కోన్ పెట్టడం అంటే లేట్ అవుతుంది కాబట్టి నాకు అందులో డిజైన్స్ ఎక్కువ రావండి. అందుకే ఇలా అందరికీ కూడా చందమామలు అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ అత్త వాళ్ళందరూ కూడా రెండు గంటలకే లేసినారండి. నేనైతే ఇంకా నాలుగు గంటలకు లేసినాను. సో ఇక్కడ నాలుగు గంటలకు లేచి మనం ఏ కాగుల్లో అయితే అమ్మవారి కోసం బోనాలు అంటాం కదా, అలా అలా వండుతామో, ఇక్కడ బోనాలని మా సైడు కాగులు అని అంటామండి. సో ఇక్కడ రెండు అయితే ఇక్కడ కాగుల్లో వంట చేస్తారండి. సో ఈ రెండు కాగుల్లో కూడా అమ్మవారికి నైవేద్యంగా వండి అక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత యాట్లనైతే అక్కడ మనము బలిస్తాము. సో అందుకోసం ఇలా మార్నింగ్ ఇక్కడ పూజ చేస్తున్నది పెద్ద అత్త అండి. సో ఈమె ఫస్ట్ అత్త, రెండో అత్త వాళ్ళు దేవర చేస్తున్నారు. ఇక్కడ మేమంతా కూడా అన్నదమ్ములందరూ కూడా ఒకే ఫ్యామిలీ కాబట్టి ఏం చిన్న ఫంక్షన్స్ జరిగినా కూడా అందరూ కలిసి యూనిటీగా అయితే చేస్తామండి. సో ఇక్కడ మా పెద్ద ఫ్యామిలీని మీకు చూపిస్తాను రండి. ఇలాగైతే ముందు రోజు అదేనండి మార్నింగ్ మనకి దేవర రోజు ఇలా కాగులైతే వంట వండడానికి ఫస్ట్ పొయ్యికి, నెక్స్ట్ అలాగే కాగులకి పెద్ద అత్తగారు అయితే పూజ చేస్తున్నారండి. సో నాకు మ్యారేజ్ అయ్యి ఇక్కడ కర్నూలు డిస్టిక్ వచ్చేంత వరకు కూడా ఈ దేవర ఇదంతా తెలియదండి. ఎందుకంటే మాది అనంతపూర్, అనంతపూర్ సైడు ఇలాగైతే ఏం జరుపుకోము. ఇక్కడ త్రీ ఇయర్స్ వన్స్ కంపల్సరీ ఇలా త్రీ ఇయర్స్ వన్స్ లేదంటే ఫైవ్ ఇయర్స్ వన్స్ ఇలా సుంకులమ్మ దేవరైతే జరుపుకుంటాము. మాది చాలా పెద్ద ఫ్యామిలీ అండి అన్నదమ్ములు. ఇక్కడ ఇప్పుడు మొక్కుంటున్నారు కదా, సో ఈ అత్త వాళ్ళదేనండి ఈరోజైతే పూజ జరుగుతుంది ఇది. ఇంకొక సైడ్ ఇక్కడ పెద్దమ్మ అయితే పూజ చేస్తుంది. ఇక్కడ ఉన్నది మా అత్త. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇలా ముగ్గు అయితే పెద్దమ్మ ఒక్కతే మొత్తం ముగ్గు వేసి కలర్ అంతా కూడా వేసింది. ఇంకా మిగిలిన వాళ్ళు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పనుల్లో బిజీగా ఉన్నారండి. ఇక్కడ తోడికోడళ్ళు అందరూ కూడా కూరగాయలు తరుగుతున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఉండేది ఆడబిడ్డ అనమాట. సో పెద్ద ఆడబిడ్డ ఇలా టీ అయితే అందరికీ చేస్తుంది. నేనైతే నైవేద్యం కోసం పొంగల్ వండుతున్నానండి, ఇంట్లో నైవేద్యం కోసం. ఇక్కడ టీ ఇస్తున్నది చిన్న ఆడబిడ్డ. ఇలా అందరూ కలిసి కూడా పనులు షేర్ చేసుకుంటూ చేస్తే ఎంత బాగుంటుంది కదా అండి. అంటే ఒక పండుగ అట్మాస్ఫియర్ అనేది ఇక్కడ ఆల్మోస్ట్ మేము వంట వాళ్ళని అయితే పెట్టమండి. అందరూ కూడా మేమే కోడళ్ళు ఇలా అందరూ కూడా కూరగాయలు తరిగిస్తే మా మామ వాళ్ళే వంట చేసేవాళ్ళు. ఎంత పెద్ద వంట అన్నా కూడా మేమే అందరూ కూడా చేసుకుంటామండి. ఇక్కడ కాగుల్లోనే వంట చేసి పక్కన పెట్టి అవి చల్లగా అయిన తర్వాత మరి కాగులనైతే రెడీ చేస్తారండి. అందుకే ఫస్ట్ ఎర్లీ మార్నింగే వాళ్ళు మడి కట్టుకొని ఇలా కాగులు అయితే వండుతున్నారు. ఇక్కడ నేను లోపల దేవుని కోసం పొంగల్ అయితే పెట్టినానండి స్టవ్ మీద. సో ఆల్మోస్ట్ ఇక్కడ వంట అయితే అదే పులుగము వంకాయ అయితే ఆల్మోస్ట్ పూర్తి అయింది. ఇలా కాగులు పూర్తి చల్లగా అయిన తర్వాత ఇలా కాగులనైతే మనం అమ్మవారి రూపంలాగా డెకరేషన్ అయితే చేస్తారండి. సో నెక్స్ట్ వీడియోలో కాగులను ఎలా రెడీ చేస్తాము, దేవర ఏం జరుగుతుంది అంతా కూడా తెలుసుకుందాం. ఒకే వీడియో అయితే లెంతీ అవుతుందని ఇలా పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ చేసి అయితే అప్లోడ్ చేస్తున్నానండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, కమెంట్ చేయండి. నెక్స్ట్ కాగుల్ని ఎలా అలంకరిస్తాము, అలాగే ఎక్కడికి తీసుకెళ్తాము, ఇంకా ఏమేమి ఆచారాలు ఉన్నాయో నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for watching.